కానీ మొదటి యోహాను ఐదు ఒకటిలో చెబుతాడు, దేవుని మూలంగా పుట్టిన వాడిని కూడా ప్రేమించాలి. దేవుణ్ణి దేవుడి మూలంగా పుట్టినవాడు ఆయన మూలంగా పుట్టిన వాళ్ళందరినీ కూడా ప్రేమిస్తాడు. Not only loving God but also loving the people born of God. ఇది క్రైస్తవ ప్రేమలో ఉన్న విశిష్టత. దేవునికి స్తోత్రము. నాలుగవ వచనం ఐదు నాలుగు
దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు.
జయిస్తారు. ఐదు ఒకటి చూడండి.
యేసుక్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలంగా పుట్టి ఉన్నాడు.
యేసే క్రీస్తై ఉన్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు.
పుట్టించిన వాడిని ప్రేమించు ప్రతివాడును
పుట్టించిన వానిని ప్రేమించు ప్రతివాడును ఆయన మూలంగా పుట్టిన వానిని.
ఆయన మూలంగా పుట్టిన వాడిని ప్రేమించును.
ఎవరెవరు దేవుని మూలంగా పుట్టారో వాళ్ళని కూడా మనం ప్రేమిస్తాం. అసలు ఆ మనసే వేరు, వ్యక్తిత్వమే వేరు, స్వభావమే వేరు, ఆలోచన విధానమే వేరు. తగ్గింపు ఉంటుంది, చాలా ప్లెజెంట్ పర్సనాలిటీ, చాలా పరిమళ భరితంగా సహవాసం చేయాలి చేయాలంటే చాలా మృదు స్వభావం వచ్చేసి ఉంటుంది. కానీ ముట్టుకుంటే కరుస్తుందేమో, ముళ్ళ కంపలాగా, బలు రక్కసి కంపలాగా ఉంది. అలాగా ఉండదు దేవుని స్వభావం. క్రీస్తు స్వభావం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎలాగొస్తుంది అంటే ఆటోమేటిక్గా వస్తుంది. మట్టి నుండి పుట్టిన ఆదాము స్వభావం మీకు ఎలాగా ప్రయత్నము లేకుండా వచ్చిందో అలాగే పరలోక సంబంధి అయిన యేసు స్వభావం. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము నలభై తొమ్మిదో వచనం.
మరి మరియు మనము మంటి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారము పరలోక సంబంధి పోలిక పోలికయు ధరింతుము. సహోదరులారా, నేను చెప్పునది ఏమనగా, రక్తమాంసములు దేవుని
చాలు. మనము మట్టి నుండి పుట్టిన వాడంటే ఆదాము యొక్క పోలిక ఎలా ధరించామో అలాగే పరలోక సంబంధి అంటే యేసు పోలికయు. నువ్వు అసూయాపరుడివి, స్వార్థపరుడివి, అహంభావివి, కలహప్రియుడివి, కలహప్రియురాలివి కావడానికి ఏమైనా కష్టపడ్డావా? పుట్టుకతో వచ్చేసి.
అలాగే అంత ఈజీగా నవీన జన్మ, నూతన జన్మతో పరలోక సంబంధి అయిన రెండవ మనుష్యుడు కడపటి ఆదాము యొక్క పోలిక కూడా అంతే న్యాచురల్గా వచ్చేస్తుంది. ఎప్పుడు ప్రాచీన పురుషుణ్ణి చంపేసి నువ్వు పాతి పెట్టిన పాతి పెట్టినాక రక్షణాధారమైన బావులలో నుండి నూతనమైన జీవాన్ని చేదుకోవాలి. You draw your life from a different source. పుట్టింది మొదలుకొని బాప్తిస్మ జలాల వరకు ఆదాములో నుండి జీవాన్ని లాక్కుంటూ, బాప్తిస్మ జలాల్లో నువ్వు చచ్చిపోయి సమాధి చేయబడి లేపబడిన తర్వాత వేరే బావి దగ్గర నువ్వు నీళ్లు చేదు. ఆ వేరే సోర్స్ యేసు క్రీస్తు, రక్షణాధారమైన బావి. అక్కడి నుంచి లైఫ్ తీసుకొని బ్రతికినప్పుడు నీకు పరిశుద్ధ జీవితం ఈజీ అయిపోతుంది, ప్రార్థనా జీవితం సులభమైపోతుంది. లోబడడం, తగ్గించుకోవడం, క్షమించడం, సహించడం, it becomes very natural, very natural. అశుద్ధాన్ని చూస్తే గొర్రె దూరం వెళ్ళిపోతుంది, అసహించు. దానికి ఎవడు నేర్పించక్కర్లే, దాని గుణం అది. తప్పు మార్గములన్నీ నీకు అసహ్యములైపోతాయి. దేవుని జీవాన్ని పొందుకొని, ఆయనలో నుండి సారాన్ని పొందుకొని మనం బ్రతకడమే ఆయనకు అంటు కట్టబడ. నేను ద్రాక్షావల్లిని, మీరు నా తీగలు. ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటే తప్ప తీగ తనంత తానే ఎలాగో ఫలించదు. మీరు నాలో నిలిచి ఉంటే తప్ప మీ అంతటా మీరే మంచి ఫలాలు ఫలించలేరు. మీకు ఇష్టం ఉంది, పాత స్వభావాన్ని చంపలేదు, బొందపెట్టలేదు, వాడిని వేసుకొని తిరుగుతున్నారు, సంకలు వేసుకొని. And you want to live a family family life and prayer life and holy life, which is not possible. నీ నీ ఆశయాలు ఏమీ నెరవేరవు. నీకు మంచి ఆశయాలు ఉన్నాయి కానీ కుదరదు. వీడు ఏది కుదరనీడు, అన్ని చెడగొడతాడు. కుటుంబం దేవుడు కట్టింది కనుక వాడు కూలగొడతాడు.
పరిశుద్ధంగా ఉండమని దేవుడు చెప్పాడు కనుక వాడు ఉండనీయడు. ప్రార్థన చేయమని దేవుడు చెప్పాడు కనుక చేయనీయడు. నువ్వు మెంటల్గా కన్విన్స్ అయితే దేవుని చిత్త ప్రకారం బ్రతకలేవు. రక్షణాధారమైన బావిలో నుండి నీళ్లు చేరుకుంటే దేవుని చిత్త ప్రకారము జీవించగలుగుతావు. Living Christian life with Adam's energy. ఎంత ఇంపాసిబుల్ టాస్క్ మీరు గమనిస్తున్నారు. ఆదాము నుంచి వచ్చిన శక్తితో క్రీస్తులాగా బ్రతకాలి. అది ఎంత అసంభవం అంటే, ఇప్పుడు బయటికి పోయి మీరు కొంగలాగా ఆకాశంలో ఎగరండి అంటే మీరు ఎగరగలుగుతారా? ఎగరలేరు. అది దాని ప్రకృతి. కొంగ ఎగురుతుంది, నువ్వు ఎగరలేవు. దాని ప్రకృతి వేరు, నీ ప్రకృతి వేరు, నీ సహజ స్వభావం. నువ్వు చాలామంది విమానాలు కనిపెట్టక ముందు నేను కూడా పక్షిలాగా ఎగరాలని చేతికి రెండు భుజాలకు పెద్ద పెద్ద చేటలు కట్టుకొని చార్మినార్ లాగా పెద్ద పెద్ద హైట్ ఉన్న ప్లేసెస్లోకి వెళ్ళి అక్కడి నుంచి దూకారు. దూకి రెపరెప రెప్పలు కొట్టుకున్నారు. కింద పడి కొంతమంది కాళ్ళు ఎరగొట్టుకున్నారు, కొంతమంది చచ్చిపోయారు. ఫ్యాక్ట్ ఆఫ్ హిస్టరీ, నిజంగా జరిగింది. నవ్వడానికి చెప్పట్లేదు, నిజంగా జరిగింది. ఎప్పుడు నవ్వొస్తుంది మనకు, కానీ వాడు సిన్సియర్గా అనుకున్నాడు. దానికి రెక్కలు ఉన్నాయి, నాకు రెక్కలు ఉన్నాయి, ఇట్లా ఇట్లా అంటే ఎందుకు తేరను గాలిలో అని పాపం ట్రై చేశాడు. ఇది సాధ్యం కాదని తేలిపోయింది. దానికి ఒక స్పెషల్ మెషిన్ కావాలని అప్పుడు రైట్ సోదరు చిన్నగా ఒకసారి అట్లా లేచి ఒక ట్రిప్ వేసి దిగాడు అంతే. పొరుగురు బొంబాయి దాకా ఏం అట్లా పోలేదు. తర్వాత దాన్ని డెవలప్ చేసి civil aviation, continental, inter continental air travel దాకా మనం వచ్చాం. మనిషి ఎలాగో రెక్కలు కట్టుకుంటే గాల్లో ఎగరలేడో, అలాగే ఆదాములో నుండి పొందిన జీవముతో నువ్వు క్రీస్తును అనుసరించలేవు. The imitation of Christ అనే అద్భుతమైన క్రిస్టియన్ క్లాసిక్ ఉంది. ఆ క్లాసిక్ను గురించి I think it is Watchman Nee ఏమన్నాడంటే, with all due respects to the great classic and the man of God Thomas à Kempis, with with all due respects, nobody can imitate Christ.
Nobody can imitate Christ. Only Christ life can live Christian life. ఎవరు క్రీస్తును అనుసరించలేరు. మిమిక్రీ చేసినట్టు కొంతమంది చంద్రబాబు నాయుడు గారి లాగా మాట్లాడతారు, మోడీ గారి లాగా మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డి గారి లాగా మాట్లాడతారు. అట్లా మాట్లాడితే ఇక ఈయన ఇప్పటి నుంచి ఈయననే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అని తీసుకెళ్ళి కూర్చోబెడతారు. కరెక్ట్గా డిటో వాళ్ళ వాయిస్ దింపేస్తారు. మిమిక్రీ ఆర్టిస్ట్ బా ఎగ్జాక్ట్గా మిమిక్రీ చేశారండి, ఇప్పటి నుంచి నువ్వే ముఖ్యమంత్రి అంటారు ఎవరు? ఇది కూడా అంతే. క్రీస్తును అనుకరించలేము, మిమిక్రీ చేయలేము. ఆయనలాగా తెచ్చిపెట్టుకున్న సాత్వికము, తెచ్చిపెట్టుకున్న వినయము, విధేయత అవన్నీ అంతా ఒట్టిది. అతికించుకున్న మీసాలు ఎట్లన్నా ఊడుతుంది. కాబట్టి క్రైస్తవ జీవితాన్ని మానసిక కన్వర్షన్తో జీవిస్తే లాభం లేదు. మరి ఏం జరగాలి? నీవు కొత్తగా తిరిగి జన్మించాలి. కొత్తగా తిరిగి జన్మిస్తే నీ లోపలికి ఏమొస్తుంది? నూతన జీవం. నూతన జీవం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఏ సోర్స్ నుండి? క్రీస్తు అనే వేరే ఊట నుండి వచ్చారు. క్రీస్తులో నుండి వచ్చే ఆ రక్షణార్థమైన జీవ జలాలు నీ లోపలికి వచ్చిన నువ్వు కష్టపడకుండానే ప్రార్థన, కష్టపడకుండానే నువ్వు క్షమించేస్తావు, కష్టపడకుండానే పాపాన్ని ద్వేషిస్తావు. Because that becomes your nature. అది నీ స్వభావంగా మారిపోతుంది కనుక క్షమించడం కష్టం అనిపించదు, కోపం పెట్టుకోవడమే కష్టం అనిపిస్తుంది, తగ్గించుకోవడం కష్టం అనిపించదు, ఎంతో సుఖంగా ఉంటుంది. తగ్గించుకుంటే అబ్బా ఎంత కమ్మగా ఉందండి, నేను ఎంతటోడిని, నేను చాలా చిన్నోడిని అన్నయ్య అనుకుంటే అబ్బా పరలోకానికి వెళ్ళినంత ఆనందంగా ఉంది. రివర్స్, నీ స్వభావం అంతా మార్చారు. మీరు ఆనందపడి రక్షణార్థమైన బావులలో నుండి నీళ్లు ఇచ్చేది. అది క్రైస్తవ జీవితం. ఇంత రాడికల్గా, ప్రాక్టికల్గా, విప్లవాత్మకంగా ఒక మనిషిని కొత్త మనిషినిగా మార్చే పద్ధతి ఎక్కడుంది చెప్పండి? ఏదో ఒక దేవుడు అంటాడు, కొన్ని కర్మకాండ అంటాడు, అదంటాడు, ఇదంటాడు, గో గోలు గోలు చేస్తాడు తప్ప అరే పుట్టుకతో వచ్చిన నేచర్ను తీసి పారేసి కొత్త నేచర్ ఎలా పెడతావు మనిషికి?
ఒక ముసలమ్మ కాశీకి పోయిందంట, ఏదో పుణ్యక్షేత్రం నాకు తెలియదు. అక్కడ ఒక నియమం ఉంది, తనకి ఇష్టమైనది అక్కడ వదిలేసి రావాలి. అయితే బాగా గయ్యాళి గంప, ఆమెకు కోపం. అక్కడ పోయి మొక్కుకొని దేవుడి దగ్గర, ఆమె ఇష్టదైవం దగ్గర, నాకు ఇష్టమైనది కోపం కాబట్టి నేను కోపాన్ని వదిలేస్తున్నానని మొక్కుకొని వచ్చేసింది. ఊరికి రాగానే మళ్ళీ ఊరిలో పిల్లలందరూ అడిగారు, మామగారు మామగారు మీరు ఏం వదిలేసి వచ్చారు ఏంటంటే, నేను కోపాన్ని వదిలేసి వచ్చాను అని చాలా ప్రసన్నంగా పోసిన ఉన్నాం చెప్పింది. పిల్లలు కదా, చిన్న పిల్లలు, తుంటరి పిల్లలు, వాళ్ళకి ఏదో ఒక ఆట తయారు. ఈ ముసలి కోపం వదిలేసి వచ్చిందట, చూద్దాం పరీక్షిద్దాం. ఒక వంద మంది పిల్లలు తయారు. ఒకడు వచ్చి అడిగాడు, మా అమ్మగారు మీ మీరు ఏం వదిలేసి వచ్చారండి అంటే, నేను ఆయన కోపం వదిలేసి వచ్చాను. మా అమ్మగారు చాలా గొప్ప పని చేశారు. వాడు వెళ్ళిపోయాడు. ఇంకోడు వచ్చాడు, మా అమ్మగారు మీరు ఏం వదిలేసి వచ్చారంటే, పది మందికి ఇరవై మందికి యాభై మందికి చెప్పేసరికి ముసలిదానికి ఓపిక నశించింది. యాభై అరవై కొంచెం సీరియస్ అయ్యి నేను కోపం వదిలేసి వచ్చానులే. అరవై ఐదు డెబ్బై వచ్చాను, ఎంతమంది వస్తారా చెప్తే అర్థం కాదు, నేను కోపాన్ని వదిలేసి వచ్చాను అని కోపంగా చెబుతుంది. ఇక డెబ్బై ఎనభై ఎనభై వాడు తొంభై వాడు వచ్చేసరికి ఇక కర్ర పుచ్చుకుంది. వెధవల్లారా ఎన్నిసార్లు చెప్పాలరా మీకు, కోపం వదిలేసి వచ్చానంటే అర్థం కాదురా మీకు, ఇంతమంది అడుగుతారా నన్నని కర్ర పట్టుకొని వాళ్ళను చితక బాధాలని పరిగెత్తింది. అది ముసలిది, వీడేమో కుర్రోళ్ళు, ఊరంతా పరిగెత్తిచ్చారు. ఆమె పరిగెత్తి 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 ముసలి అలసిపోయి ఆగింది. అక్కడికి వచ్చి మళ్ళీ అడిగారు, మా అమ్మగారు మీరు ఏం వదిలేసి వచ్చారు అంటే, నేను కోపం అని ఆగిపోయింది. వదలి వదిలేను ఆయన, అది నా వెంటే వచ్చినట్టు. నువ్వేదో వదులుతానంటే ఏది పోదు. ఆ ప్రాచీన లక్షణములన్నీ కలిగిన ప్రాచీన పురుషుని చంపేసి బొంద పెట్టమన్నాడు దేవుడు. క్రైస్తవ సిద్ధాంత సరణి అనేది పెద్ద ఓషన్, అగాధ సముద్రం అంత లోతైనటువంటి అంశము. బైబిల్ అంటే ఒట్టి లోతు కుమార్తెల కథనే కాదు. విధవలకేం తెలుస్తుంది వజ్రాల గని విలువ?
అసలు మనం పరలోకానికి వెళ్ళడానికి ఖచ్చితమైన మార్గం ఉపదేశించే ఏకైక గ్రంథం పరిశుద్ధ బైబిల్ గ్రంథం. దేవునికి స్తోత్రం కలిగింది. హల్లెలూయా. పాత సోర్సును, బావిని పూడ్చే కొత్త బావి దగ్గర పోయి నువ్వు తోడుకోవాలి నీళ్లు. దేవుని స్తోత్రం. ఆ కొత్త బావి క్రీస్తు జీవము, క్రీస్తు స్వభావము. అయితే.